పటవల బీసీపేటలో ఉన్న బెల్ట్ షాప్ను గ్రామానికి దూరంగా ఏర్పాటు చేయాలని ఆ గ్రామస్తులు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ సిఐ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పటవల గ్రామం పటవల బీసీపేటలో ఉన్న బెల్ట్ షాప్ను గ్రామానికి దూరంగా ఏర్పాటు చేయాలని ఆ గ్రామస్తులు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ సిఐ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా తయారైపోయారు. కంప్లైంట్లో ఉన్నారు.
బాబు మేక ఎక్కుతాడు చూడండి, ఎవరుతున్నారా?
నవ్వకు నవ్వకు.
నువ్వు ఇచ్చావనుకో రేపు ఏ పార్టీతో సంబంధం లేదండి, గ్రామస్తులు పెద్దలు అంతే.
అది ఒకసారి ఒకసారి నవ్వకండి.
కాదు నవ్వకండి, సీరియస్గా ఉండండి.
నవ్వకన్నా నీవే మెయిన్, నువ్వుకే నవ్వకు, సీరియస్ ఇది. అమ్మాయిలు చూడు.
వదిలేండి.
ఓకే.
శెట్టిబత్తులపేటలోనండి బెల్ట్ షాపుల కింద చాలామంది విచ్చలవిడిగా మందు అమ్మడం మొదలెట్టేశారండి. ఎవరు పడితే వాళ్ళు 12 గంటలకి 1 గంటకి కూడా జనం అంతా ఊళ్ళోకి వస్తుంటే మేము ఇలాంటిది మంచిది కాదు, రేపు అన్న రోజుని వేరే వాళ్ళకి మనకి గొడవల కింద ఎగురుతాయని మేము అందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకునండి. అందరినీ అమ్మిన వాళ్ళందరినీ కాకేసి, ఈ బెల్ట్ షాపులు అమ్మిన వాళ్ళందరినీ కాకేసి మేము మీటింగ్ పెట్టామండి. పెట్టి ఒరే బాబు మీరు బెల్ట్ షాపులు ఇక్కడ అమ్మొద్దు, మీరు ఒకవేళ అమ్ముకుంటేలా ఉంటే ఏ చివరి ఊరిలో బయట అమ్ముకోండి, లేదంటే అందరు కలిపి ఒకళ్ళు అమ్ముకుని బెల్ట్ షాప్ నిర్ణయించుకుని ఒకళ్ళు అమ్ముకుని చేసుకోండి అని మేము నిర్ణయించామండి. అయితే అందులో ఊరు బయట అమ్ముకోమని చెప్పామండి. అయితే అందులో ముగ్గురు మానేశారండి. ఒకళ్ళు మాత్రం మానకుండా అలాగే అమ్ముకుంటున్నాడు అండి. అతను అమ్ముతుంటే అతనికి మేము కాకేసి మళ్ళీ వార్నింగ్ ఇచ్చామండి, నువ్వు మళ్ళీ అందరూ మానేసేసరి నువ్వెందుకు అమ్ముతున్నావు ఇక్కడ, నువ్వు ఇక్కడ అమ్మడానికి వీలు లేదు, నువ్వు ఊరు బయట అయితే అమ్ముకో, లేకపోతే మానే మొత్తం అందరూ మానేశారు కదంటే ఆడు పెద్దల మాట ఆలకించకుండా వినకుండా వెళ్ళి ఆడ అమ్మకం ఆడు అమ్ముకుంటున్నాడండి. బయట ఊరు నుంచి ఇష్టవిడిగా ఇతర క్యాస్ట్ వాళ్ళు, ఆ క్యాస్ట్ వాళ్ళు, ఈ క్యాస్ట్ వాళ్ళు అందరూ కలిపి వచ్చి ఆ బళ్ళు ఎట్టేయండి. నైట్ 12 గంటలకి అర్ధరాత్రి కూడా వచ్చి ఆల్ డోర్ ఈల్ డోర్ కొట్టి విచ్చలవిడిగా చేస్తున్నారండి. మొత్తం బెల్ట్ షాప్ అంటే దారుణంగా ఉందండి. ఆ గుడని చూస్తలేదు, ఒక బడిని చూస్తలేదండి. దాని మీద మేము అందరం కూడా ఈ గ్రామస్తులందరం ఏకమై ఈ బెల్ట్ షాపులు అనేది ఉండకూడదు, ఒకవేళ అమ్ముకుంటే ఊరు చివరి ఎక్కడ దూరంగా అమ్ముకోవాలా అని మేము ఒక కంప్లైంట్ ఇవ్వడానికి మన ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చామండి. మేము అందరు పెద్దలందరూ, గ్రామ పెద్దలందరూ దయచేసి మాకు ఎక్సైజ్ ఆఫీసర్లు అందరూ కలిపి మాకు ఈ బెల్ట్ షాపులు లేకుండా ఎక్కడన్నా బయట అమ్ముకునేలాగా చేస్తారని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుని నమస్కారం పెట్టుకున్నాం సార్.
నుంచి మేము పటవల చెట్టుబల్లి బ్యాండ్ నుంచి వచ్చాం సార్. మాకు విచ్చలవిడిగా కదా మందు అమ్ముతున్నారండి. 4-5 దుకాణాలు పెట్టి రేత్రి 12 గంటల వరకు కూడా ఇదే కంటిన్యూ చేస్తున్నారండి. మేము అడిగామండి, ఏంటి ఇది మీకు పద్ధతి కాదు, అమ్ముకోవద్దు, మీరు అమ్ముకుంటే దూరంగా పోయి అమ్ముకోండి, అంతే తప్ప పేటనైతే పాడు చేయొద్దని మేము అందరికి నలుగురికి పిలిచి వార్నింగ్ ఇచ్చామండి.
4-5 నెంబర్లు వేయించు.
ఇస్తే కానీ ముగ్గురు ఆగారండి. ఒక ఆయన అయితే మాత్రం మేము మీరు ఆఫ్ చేసినా నేను ఆగను, మా మీ పేటతో మాకు సంబంధం లేదని బయటికి పోయి కంటిన్యూ చేస్తున్నాడు సార్. దాన్ని మేము కంప్లైంట్ మన ఇవ్వటానికి వచ్చామండి.
నైటీ బాటాలు కూడా అమ్ముతున్నారు. దాన్ని మాత్రం కొంచెం కంట్రోల్ చేస్తారని నేను చేయడానికి వచ్చాను సార్. నమస్తే సార్.